గురుదేవునికి నమస్కారం, ఆత్మ బంధువులకి నమస్కారం. మాస్టర్స్, మరి చెట్టు మనకి ఎంత మేలు చేస్తుందో మీకు అందరికీ తెలుసు. మరి చెట్టు మనకి ఆహారం మొదలు, ప్రాణం మొదలు, మరి సర్వ ప్రాణికి ఆహారమై మరి ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగిస్తుంది. ముక్తి మోక్షానికి మరి నిదర్శనమే మన చెట్టమ్మ తల్లి. మరి సర్వ ప్రాణిని కాపాడే ఆ చెట్టమ్మ తల్లి పైన ఒక చిన్న గీతం మనందరి కోసం. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నీరమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. మీ పొలమును దున్నిన నాగలై, పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతుల కవ్వమై, తాతయ్య చేతుల కర్రనై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, ఆ పాడని పిల్లను గ్రోవినై, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి.
ఇంకి మబ్బుల్ని వానగా మర్చినం, తేనె చిలకల నీళ్ళతో తడిపినం, చెడ్డ గాలి పీల్చి మంచి విడిచినం, మీకు ప్రాణవాయువులే పోసినం, మీకు కనువిందు చేసిన పువ్వులం, మీ కడప తీర్చే పండులం. పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. అలసిపోతే నీడనిచ్చినం, చెడ్డ గాలితో నీకు తడిపినం, చెడ్డ గాలి పీల్చి మంచి విడిచినం, మీకు ప్రాణవాయువులే పోసినం, మీకు కనువిందు చేసిన పువ్వులం, మీ కడప తీర్చి పండులం. పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా,
ఉషా దగ్గర పోండి ఉమా మేడము.
పాలుగారి మనసు నాదిరా. మీ కంటికి రెప్పలు కాచినం, మీ ఇంటికి ముందర గడపలం మీ కంటికి రెప్పలే కాసినం, మీ ఇంటికి ముందర గడపలం. మీరు రాసుకున్న తెల్ల కాగితం మీకు తెలివి పెంచిన పుస్తకం. మీరు గల నొప్పుల మందలం, మేము గడసరి గసరి గడ్డలం. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. మీరు అడగకున్నా అన్ని ఇచ్చినాం, మీ మంచి కూడని ప్రాణులం. మేము చెట్టైన మేలే చేసినాం, మీరు మనుషులుగా మేలేమి చేసినారు. ఎక్కడైనా తెలుసుకుని జనులారా, ధ్యానం చేసామని జ్ఞానులుగా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరమ్మను మీకు, కొమ్మను నేరమ్మను మీ అమ్మలోని అమ్మను. పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. కొమ్మను నేరమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను. పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. పాలుగారి మనసు నాదిరా. పాలుగారి మనసు నాదిరా. తకదిమ్మి తకదిమ్మి దింతన్న దింతోం, తకదిమ్మి తకదిమ్మి దింతన దింతోం, తకదిమ్మి తకదిమ్మి దింతన్న దింతోం, తకదిమ్మి తకదిమ్మి దింతన దింతోం. పచ్చని చెట్టమ్మా ప్రకృతి నీవమ్మా, పచ్చని చెట్టమ్మా ప్రకృతి మనమమ్మా. తకదిమ్మి తకదిమ్మి దింతన్న దింతోం, తకదిమ్మి తకదిమ్మి దింతన దింతోం, తకదిమ్మి తకదిమ్మి దింతన్న దింతోం, తకదిమ్మి తకదిమ్మి దింతన దింతోం. పచ్చని చెట్టమ్మా ప్రకృతి నీవమ్మా, పచ్చని చెట్టమ్మా ప్రకృతి మనమమ్మా. నీవు పచ్చంగా ఉంటేనే పట్టెడు మెతుకులు, పచ్చంగా ఉంటేనే పట్టెడు మెతుకులు. నీవు మెతుకాయి మాకు బ్రతుకునిచ్చినావమ్మా, సర్వ ప్రాణికి ఆధారమైనవమ్మా. తకదిమి తకదిమి తింతన్న తింతోం, తకదిమి తకదిమి తింతన తింతోం, తకదిమి తకదిమి తింతన్న తింతోం, తకదిమి తకదిమి తింతన తింతోం. మొక్క నాటాలే నీరు పోయలే, చెట్లు పెంచాలే, చెట్లు పెంచాలే. మొక్క నాటాలే నీరు పోయలే, చెట్లు పెంచాలే, చెట్లు పెంచాలే. ప్రకృతి అందాలే, ఆకాశాలు అందాలి. పంచభూతాల శక్తితో ప్రకృతి నిండాలి. తకదిమ్మి తకదిమ్మి తింతన్న తింతోం.
తకదిమి తకదిమి దింతన దింతోం తకదిమి తకదిమి దింతన దింతోం తకదిమి తకదిమి దింతన దింతోం. పచ్చని చెట్టమ్మా ప్రకృతి నీవమ్మా, పచ్చని చెట్టమ్మా ప్రకృతి మనమమ్మా. కొమ్మ కొమ్మకు పుస్తకమైతివి, అందులో నీవు అక్షరమైతివి. కొమ్మ కొమ్మకు పుస్తకమైతివి, అందులో నీవు అక్షరమైతివి. బోధి వృక్షమై మమ్మల్ని బుద్ధులు చేసావమ్మా, జ్ఞాన వృక్షమై మాకు ఆధ్యాత్మికతనిచ్చావమ్మా. తకదిమి తకదిమి దింతన దింతోం తకదిమి తకదిమి దింతన దింతోం తకదిమి తకదిమి దింతన దింతోం తకదిమి తకదిమి దింతన దింతోం. పచ్చని చెట్టమ్మా ప్రకృతి నీవమ్మా, పచ్చని చెట్టమ్మా ప్రకృతి మనమమ్మా.
Okay, thank you.
లేదు, అది తీర్థం ఇచ్చినారు.
అమ్మ తనకి గిఫ్ట్ గా ఒక శారీ ఇస్తున్నారు.
అక్క రండి అక్క, అనంతలక్ష్మి అక్క.
రండి. ఎందుకు?
రండి మా.
పచ్చని చెట్టు
మధురం మధురం స్వర్ణామృతం మీరు కొంచెం పాడండి. పద్మావతి.
Padmavati గారికి ఈ యొక్క రాష్ట్ర సింగర్ ఈమె. ఈ యొక్క కార్యక్రమానికి రావడము యూనివర్సల్ సింగర్ ఈమె.
వెరీ గుడ్. నిజంగా మాకు తెలీదు.
చెట్ల మీద పరిశోధనతో ఈ ప్రపంచాన్ని ఆకట్టుకుంటున్న తల్లి నిండు నూరేళ్ళు ఇట్లనే చెట్లను గురించి ప్రచారం చేస్తూ మాకందరికి ఒక ఇన్స్పిరేషన్ గా శాకాహారం ధ్యానంలో కూడా ఈమె విశేష కృషి చేస్తుంది.
ఆహారం ధ్యానం.
పుణ్యమంతా అహింసా పరమో ధర్మ, ఆ విషయంలో బాగా కృషి చేస్తుంది.
రండి.
ఈ చిన్నారి తల్లి నిండు నూరేళ్ళు ఉండి పిరమిడ్కు యశస్సులు తీసుకురావాలి. పత్రిజీ గురువు గారికి ఆల్రెడీ యశస్సులు తెచ్చారు.
Thank you మా.
అనేక కార్యక్రమాల్లో మా వెంట ఉండాలా అని కోరుకుంటున్నాము.
Okay, thank you, thank you.
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి. పల్లె మేలుకోవాలి, ప్రతి మనిషి మేలుకోవాలి, మన్య ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. మన్య ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి. ఎన్నెల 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 ఎన్నెలమ్మా ఎన్నెల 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 ఎన్నెలమ్మా ఎన్నెల. పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి మనిషి మేలుకోవాలి.
ధ్యానం వలన మనిషి యొక్క తెలివి పెరుగును, ఆ తెలివి వల్ల మనిషి యొక్క విలువ పెరుగును.
ధ్యానం వలన మనిషి యొక్క తెలివి పెరుగును, ఆ తెలివి వల్ల మనిషి యొక్క విలువ పెరుగును.
విలువ పెరిగి నవ సమాజం అవతరించును.
విలువ పెరిగి నవ సమాజం అవతరించును.
ఈ సమాజంలో సమస్యలే తీరిపోవును.
మన సమాజంలో సమస్యలే తీరిపోవును.
ఎన్నెల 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 ఎన్నెలమ్మా ఎన్నెల,
ఎన్నెల ఎన్నెల ఎన్నెల
ఎన్నెలమ్మా ఎన్నెల, పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి మనిషి మేలుకోవాలి. శారీరక ఆరోగ్యం ధ్యానం వల్లనే, మానసిక ప్రశాంతత ధ్యానం వల్లనే.
శారీరక ఆరోగ్యం ధ్యానం వల్లనే, మానసిక ప్రశాంతత ధ్యానం వల్లనే.
ధ్యానం నగరాలకి పరిమితమనకు,
ధ్యానము నగరాలకే పరిమితమనకు.
పల్లెలన్నీ ధ్యానముతో వెలిగిపోవాలి.
మన పల్లెలన్నీ ధ్యానముతో వెలిగిపోవాలి.
ఎన్నెల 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 ఎన్నెలమ్మా ఎన్నెల,
ఎన్నెల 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 ఎన్నెలమ్మా ఎన్నెల,
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి మనిషి మేలుకోవాలి. విజ్ఞానం వివేకము నేర్చుకోవాలి, మనం అజ్ఞానం అవివేకం మరచిపోవాలి.
విజ్ఞానం వివేకము నేర్చుకోవాలి,
మనం అజ్ఞానం అవివేకం మరచిపోవాలి. మన బాధలు మన గాథలు తెలుసుకోవాలి.
మన బాధలు మన గాథలు తెలుసుకోవాలి.
ఇది ధ్యానముతో సాధ్యమని చాటి చెప్పాలి.
ఇది ధ్యానముతో సాధ్యమని చాటి చెప్పాలి.
ఎన్నెల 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 ఎన్నెలమ్మా ఎన్నెల,
ఎన్నెల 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 ఎన్నెలమ్మా ఎన్నెల,
పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి, పల్లె మేలుకోవాలి, ప్రతి మనిషి మేలుకోవాలి, పల్లె ప్రజలు మేలుకోవాలి, నవ సమాజం అవతరించాలి.
పల్లె ప్రజలు మేలుకోవాలి,
నవ సమాజం అవతరించాలి. నవ సమాజం అవతరించాలి.
నవ సమాజం అవతరించింది.
మిత్రులారా, భగవంతులారా, చూస్తున్నటువంటి ప్రేక్షకులారా, చూడండి డోన్ మాస్టర్స్ ఎంత చక్కగా చెట్లు నాటే కార్యక్రమంలో, ధ్యాన కార్యక్రమంలో, ఆధ్యాత్మిక కార్యక్రమంలో మరి ఈ ఆంజనేయ స్వామి మరి దగ్గర అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని విజయంగా దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన డోన్ అద్భుతమైనటువంటి మాస్టర్స్, డోన్ దేవుళ్ళు, దేవతలు, మహిళలు, మరి పురుషులు ఎంతో మంది ఇక్కడ పాల్గొని మరి పిల్లలు, పెద్దలు, మరి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కూడా ఈ కొండకు ఎక్కి మరి ఇక్కడ మొక్కలు అద్భుతంగా నాటి వాటిని సంరక్షిస్తూ నీరు పోసి, మరి మొక్క నాటాలి, నీరు పోయాలి, చెట్లు పెంచాలి, చెట్లు పంచాలి, చెట్లు దానం కూడా చేయాలి మిత్రులారా. మరి నాటి వదిలేయకూడదు, వాటిని నీరు పోసి సంరక్షించినప్పుడే నీకు అనేది ఒక అద్భుతమైనటువంటి ఆ పరమాత్మ ఒక వెలుగు వెలిగిస్తాడు. నీ నీటి దైవం నిన్ను వెన్నంటూ ఉంటూ ముందుకు నడిపిస్తారు. జై గురుదేవ్, జై ఆంజనేయ స్వామి, జై ప్రకృతి మాత, ప్రకృతి మాతాకు, ప్రకృతి మాతాకు, పచ్చదనానికి, పచ్చదనానికి, ఆధ్యాత్మికతకు, ఆధ్యాత్మికతకు జై గురుదేవ్.
జై. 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 వృక్షో రక్షతి రక్షితః.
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 మిత్రులారా, మనం వృక్షాన్ని కాపాడితే ఆ వృక్షం మనకు ప్రాణభిక్ష పెడుతుంది. అందుకే శ్వాస మొదలవుతుంది. శ్వాస అంటే గాలి, గాలి అంటే చెట్టు నుంచి వస్తుంది. అందుకే చెట్లని సంరక్షించుకోవాలి. చెట్టమ్మ తల్లిని గొప్పగా మనము చాటెత్తి తెలపాలి. మనం PSSM movement నుంచి వచ్చామండి. మేము pyramid masters, universal singers Padmavati Ramanjaneyulu. ఈ కార్యక్రమంలో డోన్ మాస్టర్స్ అంటే డోన్ ప్రజలు ఎంతగానో సపోర్ట్ చేస్తూ అందరూ ముందుకు దూసుకెళ్తూ వస్తున్నారు. ఇది ఇక్కడితోనే కాదు, విశ్వం అంతా చుట్టుముడుతుంది Dhone PSSM movement. Thank you master, thank you. మరి పత్రిజీ గురుదేవులకి, సర్నాల అమ్మకు, సదానంద స్వామికి కృతజ్ఞత తెలుపుకుంటూ డోన్ మాస్టర్స్ అందరికీ, డోన్ ప్రజలకు హృదయపూర్వక ఆత్మ వందనాలు తెలుపుకుంటూ thank you, thank you, thank you very much masters. Senior master Rajarajeshwari garu అద్భుతమైనటువంటి సేవలు అందిస్తూ మహిళలను ముందుకు తీసుకెళ్తున్నారు.
అమ్మని చెప్పండి. ఉమా ఉమా అమ్మ, ఉమా మేడం, ఉమా మేడం.
ఉషాలత గారు, మరి ఉమా మేడం గారు, శాంతి మేడం గారు, ఉమాదేవి గారు అద్భుతమైన సేవలండి.
శాంతి టీచర్ గారు, అమ్మ పేరు కూడా ఉమానే.
మరి దగ్గరుండి చూస్తున్నాము. ఇలాంటి మాస్టర్స్ మనం సపోర్ట్ చేయాలి, ముందుకు దూసుకెళ్ళాలి. వెళ్ళాలి. మనవంతుగా మనము మరి మనస వాచ కర్మన అని ఎలా అంటాము, తన్ మన్ ధన్ ఎవరైనా కానీ సపోర్ట్ చేస్తే ఈ సేవలు విజృంభిస్తాయి.
తన్ మన్ ధన్.
ఈ రాష్ట్రాలే కాదు దేశాల వరకు కూడా ఈ పచ్చదనాన్ని చూసి వాళ్ళు కూడా ముందడుగు వేసేలా మనమందరం కృషి చేద్దాం. మనం చేతనైనంత సేవలు అందిద్దాం. Thank you, thank you, thank you very much master.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వృక్ష సామ్రాజ్యం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
పచ్చదనం వర్ధిల్లాలి,
వృక్ష సామ్రాజ్యం వర్ధిల్లాలి,
పచ్చదనం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వృక్ష సామ్రాజ్యం వర్ధిల్లాలి, వృక్ష సామ్రాజ్యం వర్ధిల్లాలి.
వృక్ష సమాజం వర్ధిల్లాలి.
Thank you, thank you, thank you.
Thank you, thank you.
Last but not least, ఈ యొక్క వృక్షాలకన్నిటికీ మా యొక్క పిరమిడ్ స్థాపకులైన పత్రిజీ గారికి వందనాలతో ఈ ఊర్లో అందరికీ వాటర్ ట్యాంక్ సప్లై చేస్తామని చింతల కృష్ణ అన్నగారు చెప్పారు.
Chintala Krishna
ఇది ప్రతి ఒక్క వారికి దీన్ని పంపండి. ఎందుకంటే మొక్కలు నాటడం ఓకే, కానీ దాన్ని సంరక్షించాలంటే వాటర్ కావాలా. దానికి చింతల కృష్ణ అన్నగారు ట్యాంక్ తో ఎవరు ఫోన్ చేసినా మేము పంపిస్తామని చెప్పినందుకు వారికి ధన్యవాదాలు.
masters, చెట్లు ఎంతో మంది నాటుతుంటారు.
అయితే ఈరోజు సాయంకాలం.
మేడం ఒక్క నిమిషం మేడం, ఎక్కడైనా కానీ చెట్లు నాటుతున్నారు. చాలా చోట్ల గోవులు దూకి అక్కడక్కడ, అంటే 3 రాష్ట్రాల్లో చూస్తున్నాం, అక్కడక్కడ ఆ గోవులు తూసింటారు, చెట్లు పక్కన పడేసింటారు, వెళ్ళిపోతుంటారు. అది కాదు, మనం సేవలో ఉన్నామంటే అది పరిపూర్ణత చెందాలి. మరి చింతల కృష్ణమూర్తి గారు ఉన్నారు కదండి, సీనియర్ పిరమిడ్ మాస్టరు, గురుపద సేవక, ఎంతో వాళ్ళు ప్రాణం పెట్టి సేవ చేస్తున్నటువంటి మాస్టర్స్. ఎక్కడైనా మన చుట్టుముట్ల మన డోన్లోన కానీ మొక్కలు నాటితే గానీ నేను వచ్చి ఆ ట్యాంకులతో నీళ్లు వదిలి ఆ చెట్లను సంరక్షిస్తానని చెప్పినటువంటి దేవుడు. మరి అటువంటి మాస్టర్ని మనం ఎంతగానో కృతజ్ఞత తెలుపుకోవాలి. ఎవరి నుంచి పైసా ఆశించారు, లోక కళ్యాణమే వారు చూస్తారు. మరి ఈ సందర్భంగా చింతల కృష్ణమూర్తి గారికి, సుజాతమ్మ గారికి కూడా డోన్ TSSM movement నుంచి, డోన్ భక్తాదుల నుంచి, డోన్ ప్రజల నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం master.
అందరి తరఫున
Thank you, thank you, thank you very much.
ఈ కార్యక్రమాన్ని ఇంత శోభావంతంగా చేసిన శాంతి ఉమా,
అబ్బా మాది ఏం లేదులేండి.
అమ్మా మాట్లాడకూడదు.
అంతా మీదే.
శాంతి ఉమా,
ఉషాలత,
ఉషా, ముఖ్యంగా pyramid masters, great the pyramid masters ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు చాలా ధన్యజీవులు. స్టేట్ వైడ్ ఈమె ఎక్సలెంట్ సింగరు, అతను ఆమెకు కోఆపరేషన్. ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా సేవారంగంలో తరించిపోతున్నారు. అసలు వీళ్ళకు మరుజన్మ ఉంటుందో లేదో తెలియదు, అంత సేవ చేస్తున్నారు.
భగవంతుని తత్వమే,
అంతా భగవంతుని యొక్క సేవగానే భావిస్తారు, సమర్పిస్తున్నారు.
అన్ని గురు పాదాలకి సమర్పించుకుంటుంటూ thank you, thank you, thank you.
ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వృక్ష సామ్రాజ్యం సభ్యులందరికీ మేము పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ తరఫున వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you, thank you.
ప్రతి సేవలో మేము సపోర్ట్ చేస్తామని కోరుకుంటున్నాం.
మిమ్మల్ని చాలాసార్లు చూస్తున్నాను సార్, కానీ మిమ్మల్ని డోనే కదా మీది.